హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారా ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ అవగానే చేపలు అయితే కనిపించాయి కదండి. తాజా చేపలు, రొయ్యలు అయితే తెచ్చుకున్నాం మేము. అలాగే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చేపలన్నీ చూపిస్తాను మీకు. ఎండు చేపలు అలాగే పచ్చి చేపలు కూడా చూపిస్తాను. హాస్పిటల్ పని మీద అయితే వైజాగ్ వెళ్ళామండి. హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత అదే దారిలో ఫిషింగ్ హార్బర్ ఉంటే అలా అయితే వెళ్ళామండి.
హాస్
హాస్పిటల్కి అయితే ఆటోలో వెళ్ళామండి. ఆటో అయితే మా అన్నయ్య అలా తీసుకెళ్ళి అయితే చూపించారండి. ఎండు చేపలను ఎలాగ ఎండు పెడతారు అనేది కూడా చూద్దాము.
సముద్రం
సముద్రంలో చేపలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. పెద్ద పెద్ద గుట్టలు గుట్టలు పోగులు పోగులుగా అయితే ఉన్నాయండి. ఎక్కడ చూసినా చేపలే, ఎటు చూసినా చేపలే. ఇంకా అప్పటికైతే బోట్లు వచ్చే సమయం అవ్వలేదంట. ఇంకా బోట్లు వస్తాయి, ఇంకా చాలా చేపలు ఉంటాయంటండి. ఇవన్నీ గంపలు అనమాట. గంపలతోటి అయితే ఎత్తేసి అలా ఉంచుతారంట. చేపల పేర్లు తెలియలేని వాళ్ళు ఇక్కడికి వస్తే కనుక అన్ని రకాల పేర్లు తెలుస్తాయండి. అన్ని రకాల చేపలు కూడా చూస్తాము. చూడండి ఎంత రాసిల్లాగా ఉన్నాయో చేపలు అయితే.
నాని
నాకైతే అన్ని చేపలు అలా చూసేసరికి చాలా సరదా అనిపించిందండి. వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ ఎవరైనా బయట నుంచి వైజాగ్ వస్తే కనుక ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. జాలార్లందరూ బోట్లు పట్టుకుని సముద్రంలోకి వెళ్ళడం, మళ్ళీ చేపలతో రావడం అన్నీ చూస్తే చాలా బాగుంటుందండి. మేము వెళ్ళేటప్పటికైతే బోట్లు ఇంకా రాలేదు.
వీళ్ళందరూ బోట్ల కోసం ఎదురు చూస్తున్నారు.
నేను ఎప్పుడు ఇన్ని ఎక్కువగా ఉండడం చూడలేదండి, అందుకనే నాకు చాలా సరదా అనిపించింది. నేనైతే వాళ్ళని సడన్గా వర్షం వస్తే ఏం చేస్తారని అడుగుతున్నానండి. ఈలోగా నేను అనేలాగానే వర్షం అయితే వచ్చేసింది. ఆ తార్పాలన్నీ మూసేస్తారంట. వర్షం రాకపోతే కనుక బోట్లు వచ్చేంత వరకు అయితే నేను ఉందనండి. అవి కూడా వీడియో తీసి పెట్టేదాన్ని, కానీ వర్షం వచ్చేసింది. ఆటోలోకి అయితే మాతో పాటు మా అత్తగారు కూడా ఉన్నారు.
వచ్చేసాము.
ఆవిడని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళామండి.
నాది
నాకైతే ఎంతసేపు అయినా రావాలని అనిపించలేదండి. మా అత్తగారు కూడా ఉన్నారు కదా, దానికి తోడు వర్షం అయితే వచ్చేసింది. ఇంటికి వచ్చేసామండి.
చూడండి.
ఎక్కడ చూసినా చేపలే బుట్టలతో కొలుస్తున్నట్లయితే ఉన్నాయి బుట్టల నిండాని. అలాగే ఈ బండిలో కూడా ఉన్నాయండి. బోట్లోంచి బండిలోకి తీసి కిందన గిన్నెలోకి అయితే వేస్తారంట. నాకైతే ఇలాంటివి చూసినప్పుడల్లా దేవుడు ఎంత గొప్పవాడో అనిపిస్తుందండి. ఎందుకంటే దేవుడి సృష్టే కదండి. సముద్ర జలాల్లోని ఇలాంటి రకరకాల చేపలన్నీ మనకు ఆహారంగా ఇచ్చాడు. ఈ సముద్రం మీద ఎంతో జనం ఆధారపడి అయితే బ్రతుకుతున్నారండి ఈ చేపలను ఆధారంగా చేసుకుని. ఇక్కడైతే చూడండి, చేపకు తాడు కట్టేసి పట్టుకుని వెళ్తున్నాడు. ఇగోండి రొయ్యలు, టైగర్ రొయ్యలు అనమాట. ఇలాగే ఈ బుట్టల లెక్కతోటి అయితే ఇస్తున్నారు. 1000 1100 చెప్తున్నారండి ఆ బుట్ట అయితేను. ఇదిగోండి ఇదైతే బోట్ అనమాట. ఈ బోట్ అయితే బయలుదేరిపోతుంది వెళ్ళడానికి. దీనిపైన చూడండి ఎండు చేపలు ఎలా ఎండబెట్టారో. ఈ బోట్ ఇలా సముద్రంలోకి వెళ్ళిపోయినా సరే చేపలు అయితే అలా ఎండుతూనే ఉంటాయంటండి. నాకు చాలా సరదా అనిపించింది. వర్షం వచ్చేస్తుందని అయితే తరప వేసేస్తున్నారు వాళ్ళు. నేను ఇక్కడ వీడియో తీస్తుండగానే వర్షం వచ్చేస్తుందండి. అందుకనే ఇగో చూసారా తరప కప్పేస్తున్నారు. ఇది ఒక చిన్న పాకిళ్ళు ఉంటుంది చూడండి, ఆ మాదిరిగా అయితే కట్టారు. నాకు చాలా సరదా అనిపించింది.
అలాగే.
అలాగే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా చూసుంటే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వర్షం వచ్చేస్తుంది కదండి, అందరూ తార్పాలు అయితే వేసేసుకున్నారు. బయట ఒకళ్ళు ఉంటే అయితే మేము ఈ చేపలు కొనుక్కున్నామండి. ఈ చేపల పేరు అయితే మెత్తన పార్లండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగున్నాయి చేపలు అయితేని. ముళ్ళు కూడా చాలా మెత్తగా ఉంటుందండి.
మేము
ఇంటికి వచ్చేటప్పటికి చాలా లేట్ అయితే అయిపోయిందండి. అందుకని అప్పటికైతే నేను ఫ్రైడ్ రైస్ అయితే చేసేసానండి. చేపలు రొయ్యలు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను, రాత్రికి వండుకుందామని. ముందైతే మా ఆయన గారికి మా అత్తగారికి అయితే వడ్డించేసానండి. వాళ్ళు చాలా ఆకలితో ఉన్నారు. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.